నమస్తే, నేను మీ Yoshitha Usha Babu. ఈరోజు మనము షాద్ నగర్ వైపే ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు, షాద్ నగర్ లో ఉన్న విశేషం ఏంటి అనేది నేను కొన్ని విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. షాద్ నగర్ అనేది మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి half an hour journey. Shadnagar N H forty four చాలా పెద్ద హైవే మనకి. ఈ షాద్ నగర్ హైవే అనేది మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి, షాద్ నగర్ కి, రీజనల్ రింగ్ రోడ్డు కి దగ్గరలో ఉంది. మనకి కొత్తూరు నుంచి తీసుకుంటే కొత్తూరు ఇండస్ట్రియల్ ఏరియా, అలాగే మనకి next Mekaguda industrial area, Balanagar industrial area, Polepal SEZ, Jadcherla మనకి ఇండస్ట్రియల్ ఏరియా. సో ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఇప్పటికే కొన్ని కంపెనీలు రావటం జరిగింది. ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ బెంగళూరు హైవేలో ఇవే కంపెనీలు కాకుండా ఇంకా అనేక కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువ ప్రోత్సాహం చూపిస్తున్నాయి. సో అలాగే ఒకప్పటి గచ్చిబౌలి, ఇప్పుడు హైటెక్ సిటీ, ఇప్పుడు నెక్స్ట్ మనకి షాద్ నగర్ ఒక చిన్న హైటెక్ సిటీ అవబోతుంది. షాద్ నగర్ లోనే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకు చేయాలనేది నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. సో మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కడ చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనే విషయాలు తెలుసుకోవాలని ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మేము ఆ విషయాలను మీకు తెలియజేస్తాము. Thank you.
Yoshitha, it's not a brand, it's an emotion.